శ్రీ గురు చరిత్ర పారాయణ 33వ అధ్యాయం. ఎవరికైతే పెళ్ళిళ్ళు కావడం లేదో, సంతానం చాలా సంవత్సరాల నుంచి కలగడం లేదో, ఉద్యోగంలో స్థిరత్వం రావడం లేదో, ఆర్థిక ఇబ్బందులు ఎక్కువైపోయినాయి, ఇలా రకరకాల సమస్యలకి పరిష్కారం ఈ అధ్యాయం. ఈ అధ్యాయాన్ని విన్నటువంటి వాళ్ళు ఈ సమస్యల నుంచి బయటపడడమే కాకుండా చక్కగా వాళ్ళకి ఇహపర సుఖాలు లభిస్తాయి. ఇక నామధారకునితో సిద్ధమహాముని ఇలా చెప్పాడు. దత్తాత్రేయుడు ఆ అనుగ్రహంతో మనకి ఈ సావిత్రి ప్రార్థించింది. ఇక స్వామివారు అనుగ్రహించడం ప్రారంభించారు. ఆమె భర్త పేరు కూడా దత్తుడే. కాబట్టి ఏం చేశారు, దత్తుడు సావిత్రి ఆ రోజు అక్కడే నిద్రపోయారు. నిద్రపోయి మరుసటి రోజున ఏం చేశారు, తెల్లవారుజామునే లేచారు, స్నానం చేశారు, శ్రీ గురుని దర్శించారు, నృసింహ సరస్వతి స్వాముల వారిని దర్శించారు. దర్శించి అప్పుడు సావిత్రి ఏం చేసింది, నమస్కరించి ఆయనతో ఇలా అంది, స్వామి నిన్న నేను ఏడుస్తున్నాను కదా, ఆ సమయంలో ఒక యోగీశ్వరుడు నా దగ్గరికి వచ్చాడు. వచ్చి నాకు ధర్మాన్ని ఉపదేశించారు, రుద్రాక్షలు విభూతిని ప్రసాదించారు. ఆయన ఎవరండి అని ఆయన చెప్పినట్లు చేయబట్టే మాకింతటి మహద్భాగ్యం కలిగింది, మళ్ళీ నా భర్త దత్తుడు బ్రతికాడు అని అడిగింది. అడిగితే మాకు మళ్ళీ ఆయన్ని మేము దర్శించుకోవాలి, ఒక్కసారే దర్శనమైంది స్వామి, ఆయన ఎక్కడుంటారు, ఆయన దర్శనం మళ్ళీ మేము ఎలా కలవాలి అని అడిగితే అప్పుడు శ్రీగురుడు చిరునవ్వు నవ్వి, అమ్మా నీ పతిభక్తిని పరీక్షించదలిసి నేనే మారువేషంలో వచ్చాను నీ వద్దకి, మీకు రుద్రాక్ష మహిమను తెలియచేయడానికే అవి ప్రసాదించాను నేను, వాటి మహిమ వల్లనే నీకు చక్కగా ఇలాంటి అభయం లభించింది, మీరు మాకు ఆప్తులు కాబట్టి వాటి మహిమను నేను వివరిస్తాను అని చెప్పి సాక్షాత్తు శ్రీగురుడైనటువంటి నృసింహ సరస్వతి స్వాముల వారే ఈమెకి సావిత్రికి రుద్రాక్ష మహిమను గురించి వర్ణించడం ప్రారంభించారు. ఎలాంటి వారికైనా సరే రుద్రాక్షలు ధరిస్తే పాపాలు పోతాయి, పాపాలు నశిస్తాయి, ఎంతో పుణ్యం లభిస్తుంది అని శృతి స్మృతి పురాణాలు తెలియజేస్తున్నాయి. 1000 రుద్రాక్షలు ధరించినటువంటి వాడు సాక్షాత్తు రుద్రుడే అయిపోతాడు.
అన్ని దొరకనప్పుడు చేతులకి 16 వేసి, శిఖలో 1, తర్వాత చేతులకి 24 వేసి, బాహులకి భుజాలకి ఇక్కడేమో చక్కగా 16 ధరించాల, శిఖలో 1, చేతులకి 24, మెడలో 32, అలాగే శిరస్సున 42, ఇలా జుట్టుకి ఇలా చుట్టూ పెట్టుకొని, చెవులకు 12 వేసి, కన్నులకు ఒక్కొక్కటి, వక్షస్థలం అంటే ఇక్కడలో 108 ధరించినటువంటి వాడు సాక్షాత్తు కుమారస్వామితో సమానమైపోతాడు. వాడికి ఏమవుతాయి? వాటికి పగడాలు స్ఫటికాలు చేర్చి రుద్రాక్ష పూసలకి బంగారంతో చుట్టి వాటిని కనుక ధరిస్తే రుద్రలోకం మనకు వస్తుంది. రుద్రాక్షమాలతో జపం చేస్తే అనంతమైనటువంటి ఫలితం లభిస్తుంది. భస్మము రుద్రాక్ష ధరించనివంటి వాడి యొక్క జన్మ వ్యర్థము. అది ధరించి స్నానం చేస్తే గంగా స్నానం చేసినటువంటి ఫలితం వస్తుంది. మీ ఇంట్లో మీరు ఎక్కడ స్నానం చేసినా సరే ఈ రుద్రాక్షలు ధరించి భస్మాన్ని ధరించి బాత్రూంలో మీరు స్నానం చేసినా సరే అక్కడ గంగా స్నానం, గంగా నదిలో స్నానం చేసినంత ఫలితం వస్తుంది. అలాగే ఏకాదశ రుద్ర మహామంత్రంతో రుద్రాక్షను కనుక అభిషేకిస్తే శివలింగాన్ని అర్చించినటువంటి ఫలితం మీకు లభిస్తుంది. రుద్రాక్షల్లో ఏకముఖి అని ఒకటి ఉంటుంది, అది జన్మరాహిత్యాన్నే ప్రసాదిస్తుంది. ఎలాంటి రుద్రాక్షలు ధరించినా చతుర్విధ పురుషార్థాలు, ధర్మ అర్థ కామ మోక్షాలు మీకు సిద్ధిస్తాయి అని చెప్పి వారు ఒక కథను చెప్పడం ప్రారంభించారు. పూర్వం కాశ్మీర దేశంలో భద్రసేనుడు అనేటటువంటి ఒక రాజుండేవాడు. అతనికి తారకుడు అనేటటువంటి కొడుకు ఉన్నాడు. అయితే మంత్రి సుధర్ముడికి సద్గుణుడు అనే కొడుకు ఉన్నాడు. అంటే రాజుకొక కొడుకు, మంత్రికి ఒక కొడుకు ఉన్నారు. వారెంతో ప్రేమతో వీళ్ళిద్దరూ కూడా మసులుకుంటూ ఎలాంటి ఆభరణాలని కూడా లెక్క చేయకుండా రుద్రాక్షలు ధరించి శివారాధన చేస్తేనే కానీ భోజనం చేసేవారు కాదు వీళ్ళంతా. ఒక రోజున పరాశర మహర్షి వచ్చారు. వస్తే భద్రసేనుడు మహారాజు ఆయన ఏం చేశాడండి, ఆయన్ని ఈ యొక్క దుర్వాస మనకి పరాశర మహర్షిని పూజించి ఆ బిడ్డలిద్దరి విచిత్ర వైఖరి, అంటే తన కొడుకు మంత్రి గారి కొడుకు వీళ్ళిద్దరు విచిత్రంగా ప్రవర్తిస్తున్నారండి, వీళ్ళకి విచిత్ర వైఖరి కారణం ఏమిటో కొంచెం మాకు చెప్పండి అని ఆ ఋషిని అడుగుతారు. అప్పుడు ఆ ఋషి ఏం చెప్పారంటే, రాజా వెనుక ఏమైంది, నంది గ్రామము అనే ఒక గ్రామంలో మహాసౌందర్యవతి శ్రీమంతురాలు అయినటువంటి మహానంద అనేటువంటి ఒక వేశ్య ఉండేది. ఉంటే ఆమె గుణవంతురాలు, చక్కగా స్వేచ్ఛాహారిణిగా జీవించకుండా పెద్దల వల్ల, అంటే తన ఇష్టం వచ్చినట్టు తను బతకకుండా పెద్దల వల్ల చక్కగా ధర్మ సూక్ష్మాలు నేర్చుకుంటూ సకల ధర్మాలు తెలుసుకొని దాన ధర్మాలు చేస్తూ జీవిస్తూ ఉండేదన్నమాట. అప్పుడు ఆమె నిత్యము కూడా అలంకరించుకొని తన ఇంటనున్నటువంటి మండపంలో నృత్యం చేసేది. ఆ మంటపంలో ఒక కోడిని ఒక కోతిని కూడా రెండిట్లని పెంచుతూ ఉండేది ఈ వేశ్య. వాటిని ఆమె వినోదం కోసం రుద్రాక్షలతో అలంకరించేది. అంటే కోడికి తర్వాత కోతికి కూడా సరదా కోసం రుద్రాక్ష పూసల్ని ఆ వాటి మెడలో వేసేది. ఒక రోజున మహాధనవంతుడు, తర్వాత శివవ్రత దీక్షితుడు అంటే శివుడు పూజలను బాగా చేసేటటువంటి వాడు ఆయనటువంటి ఒక వైశ్యుడు, ఒక కామటాయన ఆమె ఇంటికి వచ్చాడు. అతని ఒంటి మీద ఏముందండి? విభూతి, చేతులకు రత్న కంకణాలు, అతని చేతుల్లో సూర్యునిలా వెలిగిపోతున్నటువంటి రత్నలింగము ఉన్నాయన్నమాట. అంటే దానిని చూసి ఆ వేశ్య ఏం చేసింది? ఆశపడింది. ఆశపడి తన సఖి చేత కబురు పంపింది. ఏమని? అతడు ఆ మండపంలో కూర్చొని మహాసౌందర్యవతి అయినటువంటి ఆ వేశ్య కనుక తనను సంతోష పెట్టగలిగితే ఆ శివలింగాన్ని ఇచ్చేస్తానన్నాడు. ఆ వేశ్య ఏం చేసింది? అందుకు సంతోషించి 3 రోజులు పతివ్రతా ధర్మాన్ని అనుసరించి అతన్ని సేవించగలనని తన సఖి చేత కబురు పెట్టింది. చెప్పించేసరికి ఆ వైశ్యుడు ఆ మాట విని నవ్వి, కులస్త్రీకి వలె ఈ వేశ్యకు అది ఎలా సాధ్యం, పతివ్రత ధర్మం ఎలా పాటిస్తుంది, అది ఇంట్లో ఆడవాళ్ళు చేస్తారు అని చెప్పేసి ఒక వేశ్య ఎలా చేయగలదు అని విమర్శించాడు. విమర్శిస్తే అప్పుడు ఆ వేశ్య ఏముంది, నా విషయంలో మీకు ఎలాంటి డౌట్ అవసరం లేదండి, సందేహం అక్కర్లేదు, నేను త్రికరణ శుద్ధిగా ఆ 3 రోజులు కూడా పాతివ్రత్యాన్ని నేను అవలంబిస్తాను అని చెప్పి ఆ లింగం పైన చెయ్యి వేసి ఏం చేసింది, సూర్యచంద్రుల సాక్షిగా ప్రమాణం చేసింది. ఆ వైశ్యుడు ఆ శివలింగం ఆమె చేతికిచ్చి ఏం చేశాడు, ప్రేయసి, ఇది నాకు ప్రాణంతో సమానం ఈ శివలింగం, దీనికి ఏమైనా అయితే నేను ఉరి పోసుకొని చచ్చిపోతాను అన్నాడు. ఆమె ఏం చేసింది, దాన్ని ఎంతో శ్రద్ధతో పూజించింది. ఆ ఇద్దరు కలిసి ఆ రాత్రికి ఏం చేశారు, అంతఃపురంలోకి వెళ్ళిన తర్వాత అదేం చిత్రమో కానీ నాట్య మండపంలో మండపం అంతా కూడా ఏమైందంటే క్షణంలో భస్మం అయిపోయింది. ఆ కోతి తర్వాత కోడి కూడా బుగ్గైపోయాయి మంటల్లో. ఇరుగు పొరుగు వారందరూ కలిసి ఆ మంటల్ని ఆర్పుతున్నారు. తెల్లవారాక అది తెలిసినటువంటి వైశ్యుడు ఏమన్నాడు, అయ్యో నా ప్రాణలింగమే పోయింది, నేనింకా బ్రతకను అని ఏడుస్తూ అక్కడ ఉన్నటువంటి బూడిదంతా గాలించాడు. ఇలా ఇలా వెతికాడు, ఆ బూడిదలో ఏమన్నా ఉందేమో అని. ఆ లింగం దొరకలేదు. అతనికి ఒక చితి వెలిగించి ఆ మంటల్లో చూశాడు అతను. అతని వెంటనే ఆ వేశ్య ఏమంది, నాథా అని కేకలు పెడుతున్న వచ్చి తన ధర్మాన్ని అనుసరించి సహగమనం చేయడానికి సిద్ధమైంది. ఇతను చనిపోతుంటే ఆమె కూడా సతీ సహగమనం చేయడానికి వచ్చింది. వస్తే ఆమె బంధువులందరూ కూడా ఆమెను వద్దని వారించి, వేశ్యవైన నీకు ఇదేం పిచ్చి, అది వాడేమైనా నీ భర్త కాదు కదా, వాడు పట్టువు నువ్వు వేశ్యవి అని ఎన్నో రీతుల్లో చెప్పి వారించారు. కానీ ఆమె వారి మాటలేవి కూడా పట్టించుకోలేదు. సూర్యచంద్రుల సాక్షిగా అతనితో పాతివ్రత్యాన్ని అవలంబించినటువంటి నాకు ఇదే ధర్మం. అతను చనిపోతే నేను వెళ్ళిపోవాలి అతనితో పాటు. నేను ఇప్పుడు సహగమనం కనుక నేను చేయకపోతే ఏమవుతుంది, నాతో పాటు నా 21 తరాల వారు నరకంలో పడిపోతారు. కాబట్టి నా ధర్మం నేను పాటిస్తే వారందరూ కూడా తరిస్తారు అని చెప్పి, మరణం అన్నది ఎప్పటికైనా సరే తప్పదు కదా, ఈరోజు చచ్చిపోవాలా లేకపోతే రేపు చచ్చిపోవాలా. ఇలా హీనంగా బతికే కంటే నా ధర్మాన్ని ఆచరించి తరించడం ఎంతో శ్రేష్టము అని చెప్పి అగ్నిలోకి దూకబోయిందనమాట. వెంటనే శివుడు సాక్షాత్కరించి, సుందరి, నీ ధర్మగుణాన్ని పరీక్షించదలిసి నేనే ఆ వేశ్యుని రూపంలో వైశ్యుని రూపంలో నేను వచ్చాను కావటాయనలాగా నీకిచ్చింది నా ఆత్మలింగమే. ఈ మంటపానికి నేనే నిప్పు పెట్టి నీ పాతివ్రత్య గుణాన్ని నేను పరీక్షించాను. నీ ఇష్టం వచ్చిన వరం కోరుకో అని అడిగారు. అనేసరికి ఆమె ఆశ్చర్యపడిపోయి భక్తితో నమస్కారం చేసింది. నమస్కారం చేసి, స్వామి, నాకు ఈ ముల్లోకాలలో కూడా ఎలాంటి భోగము నాకు అవసరం లేదు, నాకు ఈ సంసార బంధాన్ని నుంచి తొలగించండి, శాశ్వతమైనటువంటి శివ సాయుధ్యాన్ని ప్రసాదించండి అని చెప్పి ప్రార్థించింది. అప్పుడు శివుడు ఏం చేశాడు, శివుడు సంతోషించి ఆమెను వెంటనే కైలాసానికి తీసుకెళ్ళిపోయాడు. తీసుకెళ్ళిపోయి ఆ రోజున నాట్య మండపంలో అగ్నిలో పడి మరణించినటువంటి ఆ కోతి, ఆ కోడి ఈ బిడ్డలుగా జన్మించారు. ఆ కోతి కోడి ఇతని బిడ్డలుగా, ఈ ఇద్దరు కొడుకులుగా, ఒకరికేమో రాజుకి ఒకరు మంత్రికి కొడుకులుగా పుట్టారు.
పూర్వజన్మ సంస్కారం వలన శివభక్తులే అయిపోయారు వాళ్ళు. భస్మాన్ని ధరిస్తున్నారు, రుద్రాక్షలు ఎంత ప్రీతిగా ధరిస్తున్నారు. వీరి పుణ్యము చెప్పలేనటువంటిది అని కనుక ఓ సాధ్వి, రుద్రాక్ష ఎంత మహిమ కలిగింది అని చెప్పి శ్రీపాదవల్లభుడు ఆమెకు చెప్పారనమాట. ఇది శ్రీ గురు దత్తాత్రేయ పారాయణ గ్రంథ అథ 33వ అధ్యాయం సమాప్త.